యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాటను పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధిద్దాము. హల్లెలూయా. స్తుతియు మహిమ ఘనత నీకే, యుగ యుగములు కలుగును దేవా. స్తుతియు మహిమ ఘనత నీకే, యుగ యుగములు కలుగును దేవా. పరమందు దూతలతో ఇహమందు శుద్ధులతో, పరమందు దూతలతో ఇహమందు శుద్ధులతో కొనియాడబడుచున్న దేవా, కొనియాడబడుచున్న దేవా. ఆరాధన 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 ఆరాధన. పరిశుద్ధుడా పరిపూర్ణుడా, పరిశుద్ధ స్థలములలో వసించువాడా, పరిశుద్ధుడా పరిపూర్ణుడా, పరిశుద్ధ స్థలములలో వసించువాడా. ఆరాధన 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 ఆరాధన. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడా. ఆరాధన ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యుగ యుగములకు తరతరములకు మహిమా నీకే. మహిమా ఘనత స్తుతియు నీకే, యుగ యుగములు కలుగును దేవా. స్తుతియు మహిమా ఘనత నీకే, యుగ యుగములు కలుగును దేవా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి. Thank you, Jesus.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఆమేన్. మరి ఉదయకాలము ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి మీ అందరికీ మా ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. మరి దేవుడు మరి అనుగ్రహించిన వాగ్దానం చదువుకొని మరి ధ్యానించుకుందాం. ప్రతి ఒక్కరూ దయచేసి వాక్యాన్ని వింటున్న మీ అందరూ పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, అలాగనే వాక్యము విన్న తర్వాత మీ కామెంట్స్ కూడా తెలియచేయాల్సిందిగా నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనంలో మనము చదువుకుంటూ ఉన్నాం దేవుని వాక్యము. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకునే జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట మరి మన ఆత్మీయ జీవితానికి, మన ఆత్మీయ ప్రయాణానికి ఎంతో అవసరత ఉన్నది. మరి ఉదయకాలము ప్రభు మాట్లాడుతున్నాడు. యెహోషువ బదులు దేవుడని పెట్టుకోండి, మరియు దేవుడు, హల్లెలూయా, రేపు మీ మధ్య అద్భుత కార్యములు చేయును, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఆమేన్. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట మీరు గమనించారా? రేపు అన్న దగ్గర నేడు అని పెట్టుకోండి. హల్లెలూయా. రేపు అనే దగ్గర ఏం చేస్తారు? నేడు అని చదువుకోండి. నేడు ప్రభు మన మధ్య అద్భుత కార్యములు చేయును. హల్లెలూయా. రేపటిదాకా ఎందుకు ఎదురు చూడాలి అద్భుతాలు? ఈరోజు ఎందుకు చూడకూడదు? చాలాసార్లు మనం ఏం ప్రార్థన చేస్తామంటే, ప్రభా రేపటి దినం నాకు అద్భుతం చేయి, రేపటి దినమందు నాకు ఆశ్చర్య కార్యం చేయి, రేపటి దినమందు నాకు ఒక సూచక్రియ చేయి ప్రభా అని ప్రార్థన చేస్తుంటాం. Why should we pray about tomorrow? ఎందుకు రేపటి గురించి చేయాలి? ఈ రోజు ఎందుకు చేయొద్దు? ఇప్పుడు ఎందుకు చేయొద్దు? ఈ క్షణమే అద్భుతం ఎందుకు పొందుకోకూడదు? అంటే మనకు మనకు సిద్ధపాటు కోసము రేపు అని అంటున్నామా? ఇప్పుడు సిద్ధపరచుకోలేమా? ఇప్పటికిప్పుడు మనము ప్రభు సన్నిధికి వచ్చి మనం మనము దేవుని సన్నిధిలో మన లోపాలను, మనలో ఉన్న అతిక్రమ అతిక్రమములను, మనలో ఉన్న దోషాలను మనం విడిచిపెట్టలేమా? విడిచిపెట్టచ్చు. కానీ మనం ఏం చేస్తున్నామంటే నిర్లక్ష్య స్వభావంతో ఉన్నాం. నిర్లక్ష్య స్వభావంతో ఉండినప్పుడు మనం ఏం చేస్తుంటామంటే, ఆ రేపు చూసుకుందాంలే, రేపు చూద్దాంలే, రేపు అడుగుదాంలే దేవుణ్ణి, ఆ రేపు ప్రార్థన చేసుకుందాంలే, ఆ రేపు దేవుని సన్నిధిలో కనిపెడదాంలే, లేదా దేవుడి సన్నిధిలో రేపు మొర పెడదాంలే, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. అక్కడ యెహోషువ ఇజ్రాయెల్ ప్రజలతో ఈ రోజు పరిశుద్ధపరచుకోండి, రేపు దేవుడు అద్భుతం చేస్తాడు అన్నాడు. హల్లెలూయా. ఈ రోజు చేసుకుంటే దేవుడు రేపు చేస్తాడు. అర్థమవుతుంది అక్కడ వాక్యం మీకు? చాలా మంది ఏమనుకుంటారంటే రేపు పరిశుద్ధపరచుకుంటే దేవుడు రేపు చేస్తాడు అన్నాడు. అద్భుతాలు అయ్యేది రేపు, కానీ పరిశుద్ధత జరగాల్సింది నేడు. హల్లెలూయా. రేపు అద్భుతం జరగాలి అనుకున్నప్పుడు నేడు నీవు పరిశుద్ధపరచబడాలి. హల్లెలూయా. రేపు నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చూడాలి అనుకున్నప్పుడు నేడు నీవు శుద్ధీకరించుకొని ఉండాలి. హల్లెలూయా. రేపు అద్భుతం నీ జీవితంలో నువ్వు అనుభవించాలి అనుకున్నప్పుడు ఈ క్షణమే, ఇప్పుడే ప్రభు సన్నిధిలో నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. హల్లెలూయా. చాలాసార్లు మనకి ఈ క్లాషెస్ వస్తుంటాయి, హోలీనెస్ కి మెరాకిల్స్ కి. హల్లెలూయా. హోలీనెస్ కన్నా ఇష్టపడేది ఏమి ఇష్టపడతాం మనము? మెరాకిల్స్ ఇష్టపడతాం. హల్లెలూయా. అద్భుతాలు ఇష్టపడతాం, హోలీనెస్ ఇష్టపడం. We never choose the holiness. ఎవరు పోయి చూస్ చేసుకోరు పరిశుద్ధత కావాలని, ఎవరు కోరుకోరు. ఏం కోరుకుంటారు? ఉదయకాలం లేస్తే అద్భుతాలు కావాలని కోరుకుంటారు కదా. నాకు అద్భుతం కావాలి, నాకు ఆశ్చర్యకార్యం కావాలని కోరుకుంటారు. కానీ నేను పరిశుద్ధపరచబడాలి, నేను పవిత్రపరచబడాలని మనం కోరుకుంటారా? అంటే ఏ దాని మీద ఎక్కువ మనసు ఉంటుంది మనకు? దేని మీద మనకి ఎక్కువ ఆశ ఉంటుంది? దేని మీద ఎక్కువ తపన ఉంటుంది? అంటే అద్భుతాల మీద. దేవుడు అద్భుతం చేస్తాడు అనగానే చాలా సంతోషిస్తాము, అబ్బా ఉత్సహిస్తాము, ఉల్లసిస్తాము, అబ్బా ఎంతగానో గంభీరంగా చప్పట్లు కొడుతూ ఆనందంతో కేకలు వేసి గెంతులు వేస్తూ ఆరాధిస్తాము. అదే దేవుడు పరిశుద్ధపరచుకోండి అన్నాడు అనుకోండి, ఏం చేస్తాము? పరిశుద్ధపరచుకుంటామా? అదే ఉత్సాహంతో, అదే ఉజ్జీవముతో, అదే ఏమంటారు ఆనందముతో, ఉల్లాసముతో, Yes Lord, I'm coming to your presence to asking forgiveness. నీ సన్నిధికి వస్తున్నాను ప్రభా పాప క్షమాపణ నిమిత్తం, to ask to cleanse my sins in your presence. నీ సన్నిధికి వచ్చి నా పాపాలను ఒప్పుకుంటాను ప్రభా అని అదే ఉత్సాహంతో దేవుడి సన్నిధి రాగలుగుతావా? అంటే అద్భుతాల దగ్గర కోసమే దేవుడి దగ్గర రావాలా? దానికోసమే దేవుడు నీకోసం దేవుడు ఉన్నాడా?
అందునిమిత్తమే దేవుడు మనకు తన రక్షణ ఇచ్చింది కాదు. Why He's given His salvation? అద్భుతాలు అనేవి ప్రైమరీ కాదు, సెకండరీ. క్రిస్టియన్ లైఫ్లో సెకండరీగా ఉండాలి. It's not a primary. ప్రాముఖ్యమైనది పరిశుద్ధత. It's the primary thing is holiness. కానీ మనం దేని ప్రైమరీ పెట్టుకున్నాము మన లైఫ్లో? What we have kept in our in our life as a primary thing, the miracles. But God is not telling that thing. First ఏమంటున్నాడంటే, ఇక్కడ చదువుతా, జాగ్రత్త మీరు చదవండి. రేపు మీ మధ్య అద్భుతాలు చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి. రేపు చేస్తాను అన్నాడు, ఈ రోజు చేస్తాను అన్నా. చాలాసార్లు మనం ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నాం. ఏంటంటే అద్భుతాలు చేస్తానని రేపు చేస్తాడు కదా, అంటే ఈ రోజు పరిశుద్ధపరచుకోకపోతే రేపు చేయడు ఇంకా అని ఒక ఏమంటారు థాట్కి వచ్చేసాం, ఐడియాలజీకి వచ్చేసాం. దేవుడు అద్భుతం చేయటానికి మిమ్మల్ని పరిశుద్ధపరచుకోమట్లా. నేను అద్భుతం చేస్తాను కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోమని చెప్పట్లే అక్కడ. కానీ మనం చదివేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఓ అద్భుతం పొందుకోవాలంటే పరిశుద్ధత కావాలి అని ఒక స్ట్రక్చర్కి వచ్చేసాం, మనం ఒక ఐడియాలజీకి వచ్చేసాం. It is not right. దేవుడు అది చెప్పట్లా. అద్భుతం అనేది అది ఫిజికల్గా, మెటీరియల్గా మనం చూస్తాము. ఈ హోలీనెస్ అనేది, పరిశుద్ధత అనేది స్పిరిచువల్గా చూస్తాము. చూడండి, గమనించండి మీరు. హోలీనెస్ అనేది గాడ్కి, దేవునికి సమీపంగా, క్లోజర్గా తీసుకెళ్తుంది. ఇంకా క్లోజ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే మెరాకిల్ ఏం చేస్తుందంటే దేవుని కార్యమును గ్రహించడానికి మనకు అవకాశం కల్పిస్తుంది. The total different aspects ఈ రెండు. మన పర్స్పెక్టివ్ మనం అంటూ ఉంటాం, ఇదొక రకమైన పర్స్పెక్టివ్ దేవుడితో, ఇదొక రకమైన పర్స్పెక్టివ్. చాలాసార్లు మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం క్రిస్టియన్స్గా. ఈ వాక్యాన్ని ఎలా తీసుకుంటున్నారంటే, క్రిస్టియన్స్ యాజ్ ఏ బిలీవర్స్ మనం ఎలా తీసుకుంటున్నామంటే, ఓహో అద్భుతం కావాలి నాకు అంటే నేనేం చేయాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. అంటే పరిశుద్ధత కో పరిశుద్ధత అనేది పొందుకోవటం అనేది అద్భుతం కొరగా ఆ మీనింగ్తో రాయబడింది అక్కడ. ఆ మీనింగ్తో ప్రభు మాట్లాడుతున్నాడా? కాదు. పరిశుద్ధత అనేది ఆయనను అను ఆయనను చూడటానికి, ఆయనను తెలుసుకోవటానికి, ఆయన ఆత్మను ఇంకా పొందుకోవటానికి పరిశుద్ధత. అద్భుతం అనేది ఆటోమేటిక్ అయిపోతుంది. అది ఆయన చేయాలనుకున్నాడు. నువ్వు పరిశుద్ధుడు ఉంటేనే, పవిత్రుడు ఉంటేనే దేవుడు అద్భుతం చేస్తాడని కాదు అక్కడ. ఇజ్రాయెల్ ప్రజలు ఎంత పరిశుద్ధంగా ఉంటే దేవుడు మన్నాను కురిపించాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఎంత పరిశుద్ధంగా ఉంటే ఏమంటారు బండలో నుంచి నీళ్ళు ఇచ్చాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఎంత యథార్థంగా ఉంటే దేవుడు వారికి కావాల్సిన పూరేళ్లను లేకపోతే సమృద్ధినిచ్చాడు.
అద్భుతానికి పరిశుద్ధతకి ఏమాత్రం సంబంధం లేదండి. There is not not at all any ఏమంటారు, అది లింక్ చేయడానికి అవకాశం లేదు. హోలీనెస్ అనేది ఆయనతో లివ్ చేయడానికి, ఆయనతో కలిసి నడవటానికి మాత్రమే. అద్భుతం అనేది అంటే నీవు ఈ లోకంలో అన్ని విషయాల్లో సమృద్ధిగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేకులు ఎదుట దేవుని నామాన్ని మహిమపరచడానికి అవి ఒక తోడ్పాటునిస్తాయి. అంటే అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పే మీకు నేను చెప్పే విధానం ఈరోజు. కాబట్టి ముందు పరిశుద్ధత కొరకు మీరు ప్రయాసపడండి. నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? దాని మీనింగ్ ఏంటి? నేను అద్భుతకరుడు కాబట్టి మీరు అద్భుతాలు చేయమన్న దేవుడి ఉద్దేశం అక్కడ? ఆ మాటలు ఆలోచిస్తే కాదు. అక్కడ ఆయన qualities, the greatest quality, greatest character ఏంటంటే హోలీనెస్. మనం దూతలు ఆరాధించేటప్పుడు ఏమని ఆరాధిస్తారు దూతలు? ఆ సెరాపులు కెరూబులు ఏమని ఆరాధిస్తారు? ఆయన్ని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆరాధిస్తారు. అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడు, మహిమాకరుడు, ఆ మహ మహోన్నతుడు, ఆ లేకపోతే అద్వితీయుడు, ఇవన్నీ ఆరా అని చెప్పి ఆరాధించరు. ఏమని ఆరాధిస్తున్నారు దూతలు? పరిశుద్ధుడు అని చెప్పి ఆరాధిస్తున్నారు దూతలు. అంటే ఆ దేవుడు, మన దేవుడు పరిశుద్ధుడైన, the greatest quality of our God. ఈ లోకంలో ఏ దేవుడికి లేనిది, ఏ దేవతకు లేనిది మన దేవుడిలో ఉంది, the holiness. He is the greatest holy holiness person. ఆయన లాంటి పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవరూ లేరు. ఆయన పరిశుద్ధతతో పోల్చుకుంటే పాలు పనికిరావు. మనం చూస్తుంటాం పాలు తెల్లగా ఉంటాయి. ఆ తెల్ల పాలు కన్నా ఆయన పరిశుద్ధత ఇంకెక్కువ ఉంటుంది. ఆయన పరిశుద్ధత ముందు ఈ లోకము ఎలా ఉంటుందంటే అసలు పోల్చలేము దాంతో. హిమం ఉంటుంది కదా, మంచు, ఆ మంచు కన్నా తెల్లదనంగా ఉంటుంది ఆయన పరిశుద్ధత. ఆ పరిశుద్ధత కొరకు దేవుడు మిమ్మల్ని ప్రిపేర్ చేసుకోమంటున్నాడు. అద్భుతాల కొరకు ప్రిపేర్ చేసుకోమంటలేదు. మీరు గమనించండి, దేవుడు కోరుకునేది ఏంటంటే ఆయన ప్రణా ఆయన ఆలోచన ఏంటి అంటే నీ పట్ల నా పట్ల ఆ హోలీనెస్ లోకి రావాలని. అంటే ఆ హోలీనెస్ లో నువ్వు రాగలిగితే చాలు, ఎప్పుడు ఆయనతోనే ఉంటావు. హల్లెలూయా. అపరిశుద్ధత అనేది ఆయన చుట్టూ ఎక్కడ కనపడదు నీకు, ఇంత కూడా మచ్చ కూడా కనపడదు. మనము అంటూ ఉంటాం, ఒక తెల్ల కాగితం మీద చిన్న మచ్చ పెట్టే కనపడుతుంది అని కదా. అలాంటి మచ్చ ఆయన చుట్టూ సరౌండింగ్స్ లో ఎక్కడ కనపడదు నీకు. ఆయన నివసిస్తున్న ప్రాంతంలో నీకు ఎక్కడ కనపడదు. దగ్గర దగ్గర ఒక వంద కిలోమీటర్లు, వెయ్యి కిలోమీటర్లు, లక్ష కిలోమీటర్లు ఎక్కడ చూసినా ఆయనలో, ఆయన చుట్టూ, ఆయనే కాదు ఆయన చుట్టూ కూడా ఇంత కూడా దొరకదు మనకి. అంత పరిశుద్ధత కలిగి ఉండే దేవుడు ఆయన. ఆయన అంటున్న మాట ఈ ఉదయకాలము, పరిశుద్ధత కలిగి ఉండండి. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. నా దగ్గరకు వచ్చి పరిశుద్ధత మనందరూ మనం చేసుకోలేము. మన బట్టలు ఉతుక్కున్నట్టు, మనం ఏమంటారు, ఇంట్లో వెజల్స్ క్లీన్ చేసుకుంటున్నట్టు, లేకపోతే ఇంటిని క్లీన్ చేసుకుంటున్నట్టు మన స్పిరిట్ని మనం క్లీన్ చేసుకోలేము. మన ఆత్మను మనం శుద్ధీకరించుకోలేము. దావీదు భక్తుడు అంటే అందుకని అంటాడు యాభై ఒకటి కీర్తనలో మనం గమనిస్తే చదువుతుంటే కనపడుతుంది. అందులో రాస్తాడు, హిమము కన్నా హిస్సోపు కన్నా నన్ను తెల్లగా చేయి. అంటే అది ఎవరి వల్ల కాదు. పరిశుద్ధత అనేది నా అంతటా నేను తెచ్చుకోలేను. No one can, our efforts can not bring our holiness. With my efforts, నా కష్టంతో, నా ప్రయాసతో నేను పరిశుద్ధతని నేను పొందుకోలేను. అది కృప ఉండాలి, దేవుని స్ట్రెంగ్త్ ఉండాలి, దేవుని గ్రేస్ ఉండాలి, దేవుని అనాయింటింగ్ ఉండాలి. ఆ పరిశుద్ధత దేవుడు ఇస్తాడంటున్నాడు ఈ ఉదయకాలం. అది పొందుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్ అద్భుతాలు అవుతాయి. అద్భుతాలు అనేవి ఎలా ఉంటుందంటే ఒక రివర్ లాగా, ఒక రివర్ లాగా ఫ్లో అవుతుంటుంది మన జీవితాల్లో. అద్భుత కార్యాలు మనం రోజు చూస్తాము. హోలీనెస్ ఉంటే, హోలీనెస్ ఉందనుకోండి, మెరాకల్స్ కావచ్చు, హీలింగ్స్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా కావచ్చు, బ్లెస్సింగ్స్ కావచ్చు, అవి అన్నీ ఎలాగా మన జీవితంలో పొందుకుంటాము అంటే పరిశుద్ధతను బట్టే. ఆ పరిశుద్ధత ఉందనుకోండి, ఇవన్నీ నేను నీ జీవితంలో ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంటాయి. కాబట్టి నేడు పరిశుద్ధపరచుకున్నాం, రేపు అద్భుతం ఈ రోజే జరుగుతుంది. హల్లెలూయా. దేవుడు రేపునే మాట నేడే అంటున్నాడు ఈరోజు. చూడండి, ఆ కాలంలో పాత నిబంధనలు మీరు ఎక్కడ చూసినా రేపు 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 అని ఉంటాయి. కానీ ఇక్కడ కొత్త నిబంధనలో నేడు నేడు నేడు, ఇప్పుడే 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 అంటాడు. హల్లెలూయా. పాత నిబంధన కొత్త నిబంధన అదే డిఫరెన్స్. పాత నిబంధన వచ్చేసరికి ఎలా ఉంది? రేపు మీ మధ్య అద్భుత కార్యాలు చేయాలి. కానీ కొత్త నిబంధన ఏంది? ఇప్పుడే మీ మధ్య అద్భుత కార్యాలు చేస్తాను, ఇప్పుడే చేస్తాను, ఇప్పుడు మీరు నా దగ్గరకు రండి, నేను ఇప్పుడే చేస్తాను. ఆయన రావటం అంటే ఎలాగా? మనం మనం పరిశుద్ధపరచుకొని ఆయన దగ్గరికి రావాలి. ఆయన సన్నిధిలోకి వచ్చి మన పాపములు మనం పవిత్రపరచుకోవాలి, మన దోషములు మనం అతిక్రమం మనం శుద్ధీకరించుకోవాలి. అప్పుడు దేవుడు అద్భుతాలు మన జీవితాల్లో అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడును మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నీ పాద సన్నిధి చేర్చున్నాం. ఎంత గొప్ప వాక్యము, ఎంత గొప్ప అద్భుతమైన ప్రభా నీ తండ్రి సత్యమును మాకు బోధించావు. అది గ్రహించిన వారమై, అది అర్థం చేసుకున్న వారమై ప్రభా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో ప్రభా నీ రక్తము చేత ప్రభా నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, పవిత్రమైన రక్తము ప్రభా ఆ రక్తము చేత మాలో ఉన్న అపవిత్రత, మాలో ఉన్న తండ్రి నీకు వందనాలు ప్రభా, దోషము, పాపము తండ్రి నీకు అయింద అనింద నీకు ఇష్టము లేని క్రియలు, అయోగ్యమైన జీవితము తండ్రి మాలోంచి తీసివేసి పరిశుద్ధపరిచి మమ్మల్ని పవిత్రపరిచి మమ్మల్ని శుద్ధీకరించి మమ్మల్ని తండ్రి నీతిమంతులుగా మార్చి మమ్మల్ని నిలబెట్టమని అడుగుతూ ఉన్నాం. నీవు పరిశుద్ధుడనే ప్రకారం మేమును పరిశుద్ధత కలిగి జీవించే సహాయం చేయండి. ఎప్పుడైతే పరిశుద్ధతగా ఉంటామో అప్పుడు అద్భుతాలు ప్రభా మా జీవితాలను అనుగ్రహిస్తారని ఉదయకాలం మాట్లాడుతున్నాం. అద్భుతాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, ఆశ్చర్యకాల కొరకు ఎదురు చూస్తున్నాం. కానీ పరిశుద్ధత కొరకు మేము ప్రయాసపడట్లేదు, పవిత్రత కొరకు మేము ప్రయాసపడట్లేదు ప్రభా. ఇక మీదట మేము అద్భుతాల కన్నా మా ఆత్మీయ జీవితాన్ని మేము గమనించుకుంటూ మేము ఆత్మీయ జీవితాన్ని ఎప్పటికప్పుడు ప్రభా చెక్ చేసుకొని మేము ఇంకెక్కడైనా తప్పిపోతుంటే వాటిలో సరి చేసుకొని జీవించే కృప మాకు దయచేయమని అడుగుతూ నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామం మహిమపరచబడును గాక.